నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందనా కిచెన్. ఈరోజు మన కిచెన్లోని హైదరాబాదీ స్పెషల్ మటన్ దాల్చా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటుంది. ముస్లిమ్స్ ఎక్కువ పెళ్ళిళ్ళలోని ఇలా బంతి భోజనాల్లోనే ఎక్కువ తయారు చేస్తూ ఉంటారండి ఇది. మరి ఇంత రుచికరమైన రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మరి వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఇప్పుడు ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి. ఈ విధంగా రెండు పప్పుల కలయికలోని ఈ మటన్ దాల్చా తయారు చేస్తారు. ఒక గ్లాసు పచ్చిశనగపప్పు రెండు శుభ్రంగా కడిగి ఒక గంట నానబెట్టుకోవాలి మనం కర్రీ ప్రిపరేషన్ ముందు. చూడండి, ఇది నానబెట్టుకొని శుభ్రంగా కడిగేసి ఒక గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున నీళ్లు వేసుకొని దీన్ని ఉడికించేసుకోవాలి. ఈ పప్పునైతే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కుక్కర్లో వేసి తగినంత సాల్ట్ వేసాను. అలా వేసుకున్న తర్వాత కుక్కర్ క్లోజ్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక 4 విజిల్లు వస్తే సరిపోతుంది, 3-4 విజిల్లు వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిపోయింది మనకి. దీన్ని మొత్తం పప్పు గుత్తుతో ఇలా రుబ్బేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత మటన్ అయితే ఇక్కడ ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నారు వాళ్ళు. ఇది శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టి ఉంచాము ఉప్పు నీటిలో కలిపేసి. తర్వాత ఒక్కొక్కరు తీసుకుని అది కొంచెం వేడైనాక స్టవ్ మీద పెట్టి కొంచెం వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసాము. అందులోని ఈ కర్రీకి సరిపోను ఆయిల్ ఒక 6-7 పావులు ఆయిల్ వేసాము. అలాగే ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు 2 చిన్నగా సన్నగా కట్ చేసి వేసాము. ఇవి ఉల్లిపాయలు నిలువుగా సన్నగా కట్ చేసి వేస్తే బాగుంటుంది కర్రీలోని. ఇవి గోల్డ్ కలర్లో వచ్చే వరకు మనం వేయించుకోవాలండి. కలర్ బాగా చేంజ్ అవ్వాలి. ఇవి ఈ హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉంచి ఇలాగ ఫ్రై చేసుకోవాలి వీటిని అయితే. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాము. ఒక 3 స్పూన్లు ఉంటుంది సాల్ట్ అయితే. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. మనకి ఇలా కలర్ చేంజ్ అవ్వాలి, ఫ్రై చేసుకోవాలండి. ఒక రెబ్బ కరివేపాకు వేసాను. ఒకసారి కలుపుదాము. వీటిని కలుపుతూనే ఉండాలి, అడుగు మాడకుండా అంతా ఒకే సరి సమానంగా వేగేలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు బిర్యానీ మసాలాలండి. 2 బిర్యానీ ఆకులు, 3 లవంగాలు, 2 ఏలక్కాయలు, 1 ఇంచు చెక్క వేసాను. ఇవి వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనకైతే ఉల్లిపాయలు దాదాపు వేగిపోయినాయి. చూడండి, కలర్ బాగా చేంజ్ వచ్చేసినాయి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను, పెద్ద స్పూన్ అంతా. ఈ కర్రీకి అంతా సరిపోను వేసాను. వేసిన తర్వాత ఇది పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలా కలుపుకుందాము. ఉల్లిపాయలు అయితే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం కడిగి ఉంచిన మటన్ అయితే ఇందులో వేసేసాను. నేను వీడియో ఒక్కదాన్ని తీయటం వల్ల కలిపింది చూపించలేకపోతున్నానండి. అంతా కలిపాను. తర్వాత ఒక స్పూన్ అంత పసుపు వేసాను. పెద్ద స్పూన్ అండి, చిన్న స్పూన్ కాదు. ఒక మీడియం సైజు స్పూన్ అంత పసుపు వేసాను. ఒక 2 మీడియం సైజు టమోటాలు తీసుకొని అలా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలా వేసుకోండి.
తర్వాత ఇలా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి మటన్లోని వాటర్ ఊరుతాయి కాబట్టి ఇవన్నీ ఇంకిపోయే విధంగా ఉడికించాలి. ఒక స్పూన్ ధనియా పొడి వేసాను, ఒక స్పూన్ గరం మసాలా వేసాను. చికెన్ మసాలా ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇవి ఇంట్లో మనకి మసాలాలు తయారు చేసినామండి. కొబ్బరి చెక్క, లవంగాలు, ఇందులో జీలకర్ర కూడా వేసి పొడి చేసింది ఒక స్పూన్ వేసాను. వేసిన తర్వాత ఈ మసాలాలన్నీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలపాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే విధంగా మనము దగ్గరగా ఉడికించుకోవాలన్నమాట. తర్వాత ఒక స్పూన్ కారం వేసాను. కారం అయితే మీ టేస్ట్కి తగినట్టు చూసి వేసుకోండి. ఎవరు ఎంత తినగలం అన్నది మనం చేసే పదార్థాన్ని బట్టి చేసుకోవాలి. అలాగే మీరు కూడా ఎంత తినగలరో అంత వేసుకోండి. చూడండి, వాటరు ఇప్పుడు మనకంతా ఇంకిపోయింది కదా. మామూలుగా ఒక మనం వాటర్ తాగే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసాను. వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా ముక్కలు మునిగిపోయే విధంగా వాటర్ వేసుకొని దీన్ని అయితే కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 7-8 విజిల్లు వస్తే సరిపోతుంది. కుక్కర్ అంతా విజిల్ పోయిన తర్వాత తీసి ఒక బౌల్లో షిఫ్ట్ చేశాను. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోయింది మటన్ అయితే. ఇప్పుడు సొరకాయ ముక్కలు ఒక మీడియం సైజ్ సొరకాయ, లేత సొరకాయ తీసుకొని ఆ సగం సొరకాయ మొత్తం కూడా పొట్టు తీసేసి ఇలా ఈ విధంగా ముక్కలు కట్ చేసి పొడవుగా వేసాను. ఇలాగ ఈ విధంగా వేసుకోవాలి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ రెసిపీ అయితే. సొరకాయ పప్పు ఇవంతా కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు మనం పప్పు మెదిపి ఉంచుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను. ఈ విధంగా పోసుకోవాలండి. పోసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కలిపిన తర్వాత మనం అంతా కలుపుకున్నాం కదా, పోసుకొని చింతపండు అన్నీ సొరకాయ ముక్కలు పప్పు ఇదంతా వేసాము కదా, ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిర్చి అలా మధ్యలో ఘాట్లు పెట్టి వేసుకోవాలి. ఇలాగ ఈ విధంగా దీని స్పెషల్ ఈ మటన్ దాల్చాకి అలా వేసుకుంటే బాగుంటుంది పచ్చిమిర్చి అయితే. ఇలా వేసుకున్న తర్వాత మనం దీన్ని మరిగించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుందండి. చూడండి, మనకు చక్కగా సొరకాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. మనకి మటన్ దాల్చా ఈ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా ఉడికించేసుకోవాలి. దగ్గరకు వచ్చేస్తుంది. ఇది ఇంత లూజుగా ఉంటుంది కానీ చల్లగైన తర్వాత బాగా కొంచెం దగ్గరకు అవుతుంది. ఎందుకంటే ఇందులో పప్పు వేసాం కాబట్టి. ఇది అందరికీ తెలిసిన విషయం. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే గమనించండి ఈ విషయాన్ని. చూడండి, బాగా మరిగిపోతుంది మనకి ఈ కర్రీ అయితే దగ్గరకు వచ్చేసింది. తిక్కుగా వస్తుంది. మరీ తిక్కుగా బాగుంటుంది, కొంతమంది నచ్చరు. మామూలుగా అయితే మేము ఇలాగా ఇంట్లో వాళ్ళకి ఇలా ఇష్టమని కొంచెం లూజుగా చేస్తున్నాము. ఈ విధంగా లాస్ట్లోనే కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకోవాలండి ఒకసారి. కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. చూడండి, తిక్కుగా వచ్చేసింది, బాగా తిక్కుగా వచ్చింది. ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుందండి. ఈ కాంబినేషన్లోని మటను, కందిపప్పు, పచ్చెనగపప్పు, సొరకాయ ఇదంతా కలిపి చేసాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నందనా కిచెన్ని. మరి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరి మేము వీడియో పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అందుతుందండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా ఇంట్లో వాళ్ళు డిన్నర్ రెడీ అయిపోయిందండి. చూడండి, చేస్తున్నారు, భోజనాలు చేస్తున్నారు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చిందని చెప్తున్నారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.